అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కృష్ణం వందే జగద్గురుం. రామ రామ సీతారామ, రామ రామ సీతారామ, మేఘశ్యామ మంగళధామ, మేఘశ్యామ మంగళధామ, మేఘశ్యామ మంగళధామ, మేఘశ్యామ మంగళధామ, రఘురామ రాజలలామ, ఆ రఘురామ రాజలలామ, రామ రామ సీతారామ. ఎంత హృదయంగా ఎంత హాయిగా ఉందో విన్నారా? ఏది వాయిస్ కాదు నేను చెప్తుంది, రామ అనేటువంటి శబ్దం. రామ అనే శబ్దం ఎంత మృదువుగా ఉంది, ఎంత మధురంగా ఉంది. అసలు రామ అంటేనే ఆహ్లాదం కలిగించేవాడు, ఆహ్లాదం పెంపొందించేవాడు, ఆహ్లాదకరమైన వ్యక్తి, ఆనందాన్ని పెంచేవాడు అని అర్థం, ఆహ్లాదాన్ని కలిగించేటువంటి వాడు అని అర్థం. అటువంటిది రామాయణం అవి మనం పారాయణలు అవి చేసుకుంటూ ఉంటాం నిత్యం. అయితే వేదం రెండు భాగాలు అందరికీ తెలిసిందే, ఉత్తర భాగం, పూర్వభాగం, ఉత్తర భాగం అని. దాన్నే కర్మకాండ, జ్ఞానకాండ అని అంటారు. కర్మకాండలో ప్రధానంగా ఎవరెవరు ఏ ఏ కర్మలు ఎలా చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి అన్నది ఉంటే, ఉత్తరకాండ కర్మకాండ జ్ఞానకాండలోని పరమాత్మ ఎవరు, ఆత్మ ఎవరు అన్న విషయం పూర్తిగా మనకి ఉపనిషత్తుల్లో మనకి తెలుస్తుంది. అయితే కేవలం వేదం అర్థం తెలుసుకోవడం అంత సులువు కాదు. సామాన్యులకి, మనలాంటి వాళ్ళు, మన సామాన్యులకి అదంత సులువు కాదు. పెద్దది, చాలా పెద్దది వేదం. అందువల్ల వేదార్థాన్ని, వేదంలో చెప్పబడినటువంటి నిగూఢమైన రహస్యాలన్నింటినీ కూడాను ఉపబృంహణాలని ఉన్నాయి. రామాయణాలు, భాగవతం, పురాణం, ఇతిహాసం, స్మృతులు మొదలైనవన్నీ కూడా ఉపబృంహణాలు అంటారు. అంటే వాటిని ఆధారంగా చేసుకొని మనం వేదార్థాన్ని తీయాలి, వేదార్థాన్ని చెప్పాలి అని అంటారు. ఇవాళ అసలు విషయం ఏంటంటే, మనం ఉపనిషత్ సిద్ధాంతాల్లో చెప్పినటువంటి విషయాల గురించి మనం తెలుసుకోవాలి. అయితే ఇందాకలు అనుకున్న విషయమే మళ్ళీ విన్నపం చేస్తున్నాను. ఉపనిషత్తులు చదువుకుంటే దాని అర్థం మనం తెలుసుకోగలమా? చాలా నిగూఢమైంది అది. అందువల్ల దానికి సహాయంగా పెద్దలు ఏం చేశారంటే, ఇందాకలు మనం అనుకున్నాం భారత రామాయణాలు అవి ఉపబ్రహ్మణాలుగా చేసుకొని వాటి ఆధారంగా చేసుకొని వెళ్ళాలని. అలాంటిది రామాయణం తీసుకున్నాం అనుకోండి, రామాయణం అని రెండు అర్థాలు ఉన్నాయి. రామ ప్లస్ అయనం, రామా ప్లస్ అయనం. రాముడి కథని ఒకటి, రామ అంటే స్త్రీ అండి, స్త్రీ అంటే సీతాదేవి అండి. సీతాయాశ్చరితం మహతో అని వాల్మీకులు వారు చెప్పారు. సీతాదేవి కదండి అని చెప్పారు. అందులో చెప్తారు పెద్దలు, ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం అంటారు. రామాయణంలో ఒక్క అక్షరం మనం చదువుకున్నప్పటికి కూడా మహాపాతక నాశనం, మహాపాతకాలు తొలగుతాయి అని చెప్తారు. అలాగే ఏమండి, కేవలం పరమాత్మని పొందడం కోసమేనా అండి రామాయణం చదివితే? మరి లౌకిక ప్రయోజనాలు ఏమీ చేకూరవా అండి అంటే రెండూ కూడాను. లౌకిక ప్రయోజనాల్ని చేకూరుస్తూనే పరమాత్మని లభింపచేస్తుంది రామాయణం. అయితే దీనికి రామాయణంలో మనకి రామచంద్రమూర్తి, భరత, లక్ష్మణ, శత్రుఘ్న, సీత, హనుమలు ప్రధానమైనటువంటి వ్యక్తులు, విభీషణాదులు. రామచంద్రమూర్తి ధర్మాన్ని ఎలా ఆచరించాలో చూపించాడు. సీతాదేవి, లక్ష్మణస్వామి వాళ్ళందరూ కూడా పరమాత్మ పట్ల ఎలా తమ విధేయత ఎలా ఉండాలి, వాళ్ళ కైంకర్యం ఎలా ఉండాలి, వాళ్ళ సేవ ఎలా ఉండాలి అని మిగిలిన వారు చూపించారు. అటువంటి రామాయణం పారాయణ చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుంది. రామచంద్రమూర్తిని తలుచుకుంటే చాలు ఆనందం కలుగుతుంది. అయితే మొత్తం రామాయణం చేయగలమో లేదో, చేయగలం, కొంచెం సమయం ఎక్కువ పడుతుంది, కొంచెం శ్రమ పడాలి. మొత్తం రామాయణం 7 కాండలు కదా. బాల, అయోధ్య, అరణ్య, కిష్కింధ, సుందర, యుద్ధకాండలు. ఉత్తరకాండ కలుపుకొని 7 కాండలని కూడా మనకి ప్రసిద్ధి. ఈ 7 కాండలకి ఏదో బాల్యం అంతా బాలకాండని అనుకుంటే, అయోధ్య అంటే రామచంద్రమూర్తికి పట్టాభిషేకం గురించి నిర్ణయించుకోవడం, తర్వాత అది జరగకపోవడం, అరణ్యాలకు వెళ్ళవలసి రావడం, అదంతా అయోధ్య అని అనుకుంటే సుమారుగా చెప్తున్నాను సుమంటే, ఎగ్జాక్ట్గా అదని కాదు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కాండల్లో. అరణ్యకాండ అంటే తన అరణ్యవాసంలో గడిపినటువంటి విషయం. కిష్కింద అంటే సీతాదేవి అపహరణ జరిగిన తర్వాత రావణాసుడితోని కిష్కిందకి వెళ్ళడం, అక్కడ సుగ్రీవుడి సహాయం తీసుకోవడం, సీతాదేవిని అన్వేషణకి వానరులందరూ బయలుదేరడం, అదంతా అందులో ఉంటే, యుద్ధకాండలో అక్కడికి వెళ్ళిన తర్వాత రావణాసుడితో యుద్ధం చేసి సీతాదేవిని తిరిగి తీసుకురావడం అని అందులో ఉంటే, ఇవన్నీ పేర్లు సరిపోయినాయి. యుద్ధం కాబట్టి యుద్ధం అండి, బాలంగా బాల్యమంతా అని కాబట్టి బాల్యం అనండి అనుకున్న సుందరకాండ అన్నారు. ఆ కాండని సీతాన్వేషణ కాండ అనలేదు, సుందరకాండ అన్నారు. ఎందుకు సుందరకాండ అన్నారు? అందులో శబ్ద, అర్థ, ధ్వని అన్నీ కూడా మృదువుగాను మధురంగాను ఉంటాయి. అంతేకాదుట, రామచంద్రమూర్తి తాలూకు సౌందర్యం సుందరకాండలోనే ఎక్కువ వర్ణించబడిందిట. అదొకటి. అలాగే ఒక ఆచార్యుడు, ఒక జీవుడు, ఆచార్యుడు పరమాత్మ దగ్గర నుంచి ఆచార్యుడు బయలుదేరి జీవుణ్ణి పరమాత్మకి అనుగుణంగా పరమాత్మ కోసం ఎవరైతే తపిస్తున్నారో ఆ జీవుణ్ణి వెతికి పట్టుకొని పరమాత్మ దగ్గరికి అనుసంధానం చేయడం అనేది ఆచార్య కృత్యం కింద హనుమంతుణ్ణి ఆచార్యుడితో పోల్చి, ఇగో హనుమంతుడంటే ఆచార్యుడండి, సీతాదేవి అంటే జీవుడండి, ఈ జీవుణ్ణి పరమాత్మ దగ్గరికి తీసుకెళ్ళి విన్నపం చేయాలండి, ఇగోటయ్యా ఈ జీవుడు నీ పట్ల ఆభిముఖ్యంగా ఉన్నాడు అని తెలిపితే పరమాత్మ వచ్చి ఆ జీవుణ్ణి అనుగ్రహించడం, ఇదంతా కూడా ఆచార్య కృత్యం తెలిపారు కాబట్టి ఇది సుందరమని. దానికి ఇంకా అనేకమైన కారణాలు ఉన్నాయనుకోండి, అందువల్ల ఇది సుందరకాండ అయింది అని అంటారు. మా ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీరంగరామాంజనేయ స్వామి వారు ఒక ఆజ్ఞ ఇచ్చారు, పెరుమాళ్ల కైంకర్యం చెయ్యాలి, పెరుమాళ్ల కైంకర్యంగా ఆచార్య కైంకర్యంగా చెయ్యాలి, పెరుమాళ్ల ముఖ వికాసం కలిగేటట్టు కైంకర్యం చెయ్యాలి అని. వారి ఆజ్ఞతో వారి మార్గదర్శకంలో ఒక చిన్న విన్నపం చేద్దాం, ఒక చిన్న పారాయణాదులు చేద్దామని ఇది కలిగి ఈ వీడియో చేస్తున్నాను. సుందరకాండ పారాయణ చేద్దాం అందరం కలిసి. అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ ఆన్లైన్లో పారాయణ చేస్తున్నాం, సుందరకాండ చేసాం, భాగవతం చేసాం, విష్ణు పురాణం చేస్తున్నాం, భాగవతం ప్రస్తుతం నడుస్తుంది. అయితే ఇలా కాదు, ఆన్లైన్లో పారాయణ ఎంతైనా కొంచెం అంత సంతృప్తినివ్వదు. ఇస్తుంది, సంతృప్తి లేకుండా ఎందుకుంటుంది? భగవద్ విషయం ఎక్కడ అనుసంధానం చేసినా ఎలా అనుసంధానం చేసినా సంతృప్తినిస్తుంది. అయితే ప్రత్యక్షంగా అందరం కలిసి పారాయణ చేసుకుంటే, ఒక చోట కూడి ఒక చోట కలిసి అందరం పారాయణ చేసుకుంటే ఎంత హృదయంగా ఉంటుంది. భగవద్భక్తులందరినీ సేవిస్తూ భగవంతుడు ఎప్పుడు సంతోషిస్తాడో తెలుసా? భగవంతుణ్ణి కీర్తించకపోయినా భగవద్భక్తుల్ని కీర్తిస్తే ఆయనకి ఎక్కువ సంతోషం అంట. అలాంటిది భగవద్భక్తులందరితో కలిసి ప్రత్యక్షంగా కూర్చొని అందరితో కలిసి పారాయణాదులు చేస్తే రామచంద్రమూర్తికి మరింత సంతోషం కలుగుతుంది, సీతాదేవికి మరింత సంతోషం కలుగుతుంది. అందువల్ల మనందరం కలిసి సుందరకాండ పారాయణ చేద్దాం. అయితే పారాయణ విధానాలు చాలానే ఉన్నాయి. ఒక రోజులో పారాయణ చేయొచ్చు, 3 రోజుల్లో పారాయణ చేయొచ్చు, 5 రోజుల్లో చేయొచ్చు, 7 రోజుల్లో చేయొచ్చు, 9 రోజుల్లో చేయొచ్చు, 16 రోజుల్లో చేయొచ్చు. అయితే మరి ఇన్ని రోజులు, 9 రోజులు, 16 రోజులు, 7 రోజులు అంటే అన్ని రోజులు అందరం ఒక చోట కలిసి పారాయణ చేసుకోవడం అంత అవకాశం తక్కువ కదా. ఒక్క రోజులో చేసుకోవచ్చు, అయిపోతుంది. కాకపోతే 6 to 8 hours పడుతుంది మనం సంతృప్తిగా చేసుకోవాలంటే. అందుకని ఒకరోజు చేసుకోవచ్చు. 3 రోజులైతే మరీ ఎక్కువ రోజులు కాదు, మరీ తక్కువ కాదు. 3 రోజుల పారాయణ, సుందరకాండ పారాయణ చేద్దాం. నేను ఒక పలానా ఊళ్ళో చేస్తున్నానండి పారాయణ అని మీ అందరికీ విన్నపం చేస్తాను. మీరు తప్పకుండా మీ అవకాశం చూసుకొని ఆ ఊరికి వచ్చి ఆ పారాయణలో అన్వయించుకోమని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. కాకినాడలోనో, ఉదాహరణకు చెప్తున్నాను, కాకినాడనో, విశాఖపట్నమో, విజయవాడనో, అమలాపురమనో, పాలకల్లోనో, ఇంకోటనో, ఇంకో ఊరనో, ఇంకో పలానా చోట చేస్తున్నానండి, మీ అందరూ తప్పకుండా మీ అవకాశం చూసుకొని ఒక మారు వచ్చి పారాయణలో అన్వయించుకోండి. ఎందుకంటే ఒక్కళ్ళు భగవద్గుణానుసంధానం చేయడం వేరు, 10 మంది కలిసి భగవద్గుణానుసంధానం చేస్తే పరమాత్మ మరింత సంతోషిస్తాడు కనుక ఈ విధంగా సంకల్పం అన్నమాట. ఇదొకటి. నేను పలానా చోట చేస్తున్నానండి, పలానా రోజు చేద్దామని సిద్ధపడుతున్నాను, మీ అందరూ అవకాశం చూసుకొని రండి అని పిలవడం ఒకటి. రెండో పద్ధతి ఉంది. రెండో పద్ధతి ఏమిటి? అలా కాదండి, మేము మా ఇంట్లో మీరు వచ్చి పారాయణ చేయండి, మేము మా కుటుంబ సభ్యులు అందరం కలిసి పారాయణ చేసుకుందాం, మీరు వచ్చి పారాయణ చేయించండి, లేదా అందరం కలిసి చేసుకుందాం. నేను చేయించడం ఏమిటి, అందరం కలిసి చేసుకోవడమే పారాయణ. అలా కాదండి, మా వీధిలో ఒక 10, 15 మంది, 20 మంది ఉంటామండి, అందరం కలిసి పారాయణ చేసుకుందామండి, మీరు తప్పకుండా రావాలి, అందరం కలిసి చేసుకుందాం, తప్పకుండా నాకు తెలియపరచండి. అలా కాదండి, మా ఊర్లో ఒక విభాగం అంతా కలిసి చేసుకుందామండి, ఒక 40 మందో 50 మందో మీరు రండి పారాయణకి, తప్పకుండా వచ్చి చేయండి అంటే తప్పకుండా అలా చేసుకుందాం. లేదండి మా ఊరు తరపు నుంచి ఒక పారాయణ చేసుకుందాం, లేకపోతే ఒక ఆలయంలో కూర్చొని పారాయణ చేసుకుందాం, లేదా మాకు సత్సంగం ఉందండి, సత్సంగం వాళ్ళందరం కలిసి పారాయణ చేసుకుందాం అంటే అలా చేద్దాం. ఇది ఒక పద్ధతి. ఒకటి, నేను పలానా చోట పారాయణ చేస్తున్నాను, అందరూ తప్పకుండా రండి అని ప్రార్థన ఒకటి, మీ అవకాశం చూసుకొని రండి. మీరే ఇగోటండి మేము ఇంతమంది ఉన్నాం, మీరు వచ్చి తప్పకుండా ఇక్కడ పారాయణ చేస్తే ఇంతమంది కూడా అనుసంధానం చేసుకోవడం అవుతుందని మీరు తెలియపరిస్తే తప్పకుండా అక్కడికి వస్తాం, వచ్చి అందరం కలిసి పారాయణ చేసుకుందాం. దాంతోపాటు మనం హోమం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, మన అవకాశం హోమద్రవ్యాలు అవి సంపాదించుకొని ఏర్పాటు చేసుకుంటే హోమం కూడా కలుపుకొని చేసుకోవచ్చు, లేదు పారాయణ ఒక్కటి చేసుకోవచ్చు. ఇది సంకల్పం. అంటే భగవద్గుణానుసంధానం భగవద్భక్తులందరితో కలిసి అనుసంధానం చేసుకోవాలని నా ఉద్దేశం. అయితే ఇక్కడ ప్రధానమైన ఉద్దేశం భగవత్ కైంకర్యమే, భగవంతుడి సేవే, భగవద్గుణానుసంధానమే, భగవన్నామ సంకీర్తనే ప్రధానం. సరేనండి, బాగుందండి, మీరు వస్తామంటున్నారు, పారాయణ చేస్తామంటున్నారు, లేకపోతే మీరు చోట పారాయణ చేస్తామంటున్నారు, మమ్మల్ని అందరినీ రమ్మంటున్నారు, చాలా సంతోషం. దీనికి మరి ఏమైనా రుసుము ఏమైనా ఉంటుందండి? ఏమీ ఉండదు.
కేవలం మనం భగవద్గుణానుసంధానం చేయడమే ప్రధానంగా వెళతాం, రుసుము ఏమీ ఉండదు. ఇది అమూల్యము. అమూల్యం అంటే తెలుసా, ఉచితము అని కాదు. ఇంత అని వెలకట్టలేని దాన్ని అమూల్యం అంటారు. భగవద్గుణానుసంధానం, భగవన్నామం ఇంత అని వెలకట్టగలమా? వెలకట్టలేము. అందువల్ల ఏదో దీనికి మీరు వచ్చి పారాయణ చేస్తే ఏమండి పలానా ఇంత రుసుము ఏమైనా ఉంటుందండి? ఏమీ లేదు, ఏ రుసుము లేదు. అందరం కలిసి అనుసంధానం చేసుకోవడమే ప్రధానం. అయితే మరి ఎలా అండి, మేము ఏదైనా పారాయణకు వచ్చినటువంటి భక్తులందరి తరపు నుంచి ఏదైనా సమర్పించచ్చా అండి? తప్పకుండా సమర్పించవచ్చు. సమర్పించమని పారాయణ చేయడం లేదు, సమర్పించరు కనుక పారాయణ చేయడం మానేయం. ఇది సమర్పించాలని అసలు సంకల్పించింది కాదు. అంటే ఇది ఈ పాయింట్ ఎందుకంటే చెప్తున్నారు అంటే, నేను ఇలా కొంతమంది నాకు పరిచయస్తులు 10-15 మందితో ఇలా అంటే, ఏమంటే ఏమైనా రుసుము ఉంటుందా అండి పారాయణ చేయించడానికి, మీరు వచ్చి పారాయణ చేయించడానికి అడిగితే, సరే ఇది అందరికీ తెలియాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఆ 10 మందికి 10-15 మందికి నా పరిచయస్తులకు చెప్పాను, ఏమంటే ఇది రుసుము కోసమో ఓ టికెట్టో ఓ ఇదో అని కాదండి, భగవద్గుణానుసంధానం భగవద్భక్తులందరితో కలిసి చేసుకోవడమే ప్రధానము అని ఉద్దేశం. అబే లేదండి, పారాయణ చేశారు కాబట్టి ఎంతో కొంత మా ద్రవ్యం ఆ పారాయణలో వినియోగపడాలి అంటే తప్పకుండా సమర్పించండి, దానికి ఏమీ అడ్డు లేదు. కానీ సమర్పించాలని, సమర్పిస్తే పారాయణ చేస్తామనేది మాత్రం ఎంత మాత్రమూ లేదు. ఇది ప్రధానమైన ఉద్దేశం, ఇది ప్రధానం. ఇంకోటి అయితే మరి ఎలా అండి, దీన్ని మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలిగా, మా ఊర్లో ఇంతమంది ఉన్నాం, మేము వచ్చి పారాయణ చేసుకుంటామంటే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఒకమారు మీ అవకాశం తెలియపరచండి. ఇప్పటికే ఆలోచన ఏంటంటే కనీసం ఒక సంవత్సర కాలంలో, ఇవాళ ముక్కోటి ఏకాదశి, అసలు విషయం చెప్పడం మర్చిపోయినాను, ఇవాళ ముక్కోటి ఏకాదశి, మళ్ళీ ముక్కోటి ఏకాదశి లోపల కనీసం ఒక 9 సుందరకాండ పారాయణలు వివిధమైన ఊళ్ళల్లో చేద్దామని. 9 ఊళ్ళల్లో చేయలేకపోయినా ఒకే ఊర్లో 2-3 చేయొచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. నా ఫోన్ నెంబర్ చెప్తాను, 9493475802, 9493475802. రండి, అందరినీ ప్రార్థిస్తున్నాను. మీరందరూ రావడం నాకు ఒక మీరు అవకాశాన్ని కల్పించిన వారు అవుతారు. మళ్ళీ ఒకమారు నేను భగవద్గుణానుసంధానం చేసుకునే భాగ్యాన్ని నాకు మీరు కల్పించిన వారు అవుతారు. తప్పకుండా రండి, అందరం కలిసి సీతారామచంద్రమూర్తిని తలుచుకుందాం. స్వస్తి. దాసు.